హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు చాలా హెల్దీ రెసిపీ అండి. మామూలుగా మనం కొబ్బరి లడ్డూలు చేస్తూ ఉంటాము, కానీ వాటిని ఇంకా హెల్దీగా చేద్దామండి ఈరోజు. దీనికోసం ముందుగా పచ్చి కొబ్బరిని తురుముకుని పెట్టుకోవాలి, లేకపోతే మిక్సీలో వేసుకుని గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో పావు కప్పు నువ్వులు వేసుకుని వేయించుకోవాలి. నువ్వులు చిటపటలాడేంత వరకు వేగిన తర్వాత వాటిని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం వేయించుకున్న నువ్వులు వేసుకుని నాలుగు యాలకులు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు తురుముకున్న బెల్లం వేసుకోవాలి. నేను ఒక ఫుల్ కప్పు తీసుకున్నా అండి, ఎందుకంటే మనం పావు కప్పు నువ్వులు కూడా వేస్తున్నాం కాబట్టి. ఒకవేళ స్వీట్ ఎక్కువ కావాలి అంటే కొంచెం ఎక్స్ట్రా బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు అందులో కొంచెం నీళ్ళు పోసుకుని బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. బెల్లం ఏమీ పాకం రావక్కర్లేదు, జస్ట్ మెల్ట్ అవ్వాలి అంతే. బెల్లం మెల్ట్ అయిన తర్వాత దీన్ని వడకట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత మనం తురుము పెట్టుకున్న కొబ్బరి వేసుకుని వేయించుకోవాలి. నేను రెండు కప్పులు కొబ్బరి తీసుకున్నా అండి, దానికి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వేయించుకోవాలి. కొబ్బరిని నెయ్యిలో వేయించుకుంటే కూడా లడ్డు నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. కొబ్బరి కొంచెం వేగిన తర్వాత బెల్లం వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా నాలుగైదు నిమిషాలు కలుపుతూనే ఉండాలండి. తర్వాత నువ్వుల పొడి కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని ఫ్రై చేస్తూనే ఉండాలి. ఎప్పటి వరకు అంటే కొంచెం కొబ్బరి చేత్తో తీసుకుని ఇలా ఉండ చేసుకోవడానికి వచ్చేంత వరకు. చూడండి, ఉండ కట్టుకుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత లడ్డూలు చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకోవచ్చండి. ఇంతే అండి, చాలా హెల్దీ లడ్డు. కొబ్బరి ఇంకా బెల్లమే హెల్దీ, ఇంకా అందులో నువ్వులు కూడా వేస్తున్నాము కాబట్టి చాలా హెల్దీ అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.